దేవుడు మనల్ని విడిపించేవాడు. త్వర త్వరగా చదువుకొని ఈ మాట మనం ముగించుకుందాం. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 15వ వచనం. ఆయన విడిపించేవాడు. ఎప్పుడు విడిపిస్తాడు? ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే విడిపిస్తాడంటే 25వ అధ్యాయం 15వ వచనం, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపే ఉన్నది, ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే నా పాదములు వలలో పడకుండా కాపాడుతాడు, విడిపిస్తాడు. ఆయన విడిపిస్తాడు. ఆయన ఎప్పుడు విడిపిస్తాడంటే నేను ఆయన వైపు చూసినంత కాలం విడిపిస్తాడు. హల్లెలూయా. మూడవదిగా, నీ కనుదృష్టి ఎల్లప్పుడూ ఆయన చూస్తూ ఉంటే, నీవు ఆయనను చూసినంత కాలము, నీవు ఆయన వైపు చూసినంత కాలము, నీవు ఆయన వైపు చెయ్యి చాపినంత కాలము, ఏమంటే నీవు ఆయనను ఆశ్రయించినంత కాలము ఆయన నిన్ను విడిపిస్తూనే, ఆయన నిన్ను పోషిస్తూనే, ఆయన నిన్ను ఆదరించుతూనే ఉంటాడు. ఆయన నిన్ను విడిపిస్తూనే ఉంటాడు, విడిపిస్తూనే ఉంటాడు. నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఆయన మీద ఉంటే ఆయన నన్ను విడిపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు మనం మనుషుల మీద పెట్టుకున్నాం అనుకో మన కనుదృష్టి, వాళ్ళు విడిపించవచ్చు, విడిపించకపోవచ్చు, వాళ్ళు తప్పించవచ్చు, తప్పించకపోవచ్చు. కానీ మన దేవుని వైపు చూస్తే ఆయన తప్పకుండా విడిపించేవాడు. హల్లెలూయా. యేసయ్య అర్ధరాత్రి వేళ, మధ్యరాత్రి వేళ ఆయన సముద్రం మీద నడుచుకుంటా వస్తున్నాడు. ఆయన శిష్యులందరూ కూడా దోణిలో ఉన్నారు. యేసు ప్రభు వారు నడుచుకుంటూ వస్తుంటే ఆయన చూసి దయ్యం అని చెప్పి భయపడి కేకలు వేస్తున్నారు, దయ్యం వస్తుంది, భూతం భూతం అని చెప్పి. యేసు దగ్గరికి రాగా ఆయన చూసిన తర్వాత పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే అయితే, నువ్వు నీళ్ళ మీద నడుస్తున్నావు కదయ్యా, మేము కూడా నీలాగా నడుస్తా, నేను కూడా నీలాగా వస్తా నీళ్ళ మీద అని చెప్పంటే పేతురు రా అని చెప్పి పిలిచాడు దేవుడు. యేసయ్య దగ్గరికి నీళ్ళ మీదకి రావటానికి ఈ దోణిలో నుంచి కాలు కింద పెట్టాడు. ఎవరు? పేతురు గారు. దోణిలో నుంచి కాలు కింద పెట్టగా నీటి మీద తని కాలు తేలుతూ కనబడింది. హల్లెలూయా. 2 అడుగులు వేశాడంట, నడుస్తుంటూ ప్రారంభించాడు నీటి మీద. భయం పోయింది. వామ్మో, ఇంతవరకు ఇదే నీళ్ళలో చేపలు పట్టానే, ఇదే నీళ్ళల్లో ఇలాంటి పడవేసుకుని ఎన్నోసార్లు దోణిలతో నడిచానే, తిరిగానే, నేను ఎప్పుడు కూడా ఇలాంటి సాహసం చేయలేదు, ఇలాంటి నడవటం నేను ప్రారంభించలేదు, నాకు ఎప్పుడు కూడా చూడలేదు, నేను పుట్టుకని మొదలుకొని మా తాత ముత్తాతలు కూడా ఎవరు నడవలేకపోయారు, కానీ ఇంత గొప్ప అద్భుతం పొందుకున్నానే, నిజంగా ఇంత గొప్ప దేవుడేనని చెప్పి ఆయన నీటి మీద నడవటం ప్రారంభించాడు. ఎవరు? పేతురు గారు. యేసయ్యతో పాటుగా నడవటం ప్రారంభించాడు. యేసు వైపు చూస్తున్నంతసేపు, యేసు దగ్గరికి వెళ్తున్నంతసేపు నడవటం ప్రారంభించాడు నీటి మీద. ఎప్పుడైతే గాలి వైపు చూశాడో, చూడండి మాట, ఎప్పుడైతే గాలి వైపు చూశాడో, ఎప్పుడైతే ఉపద్రవం వైపు చూశాడో ఆయన మునగటం ప్రారంభమైంది. మత్తయి సువార్త 14వ అధ్యాయం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 30 వచనం, గాలిని చూచి భయపడి మునిగిపోసాగగా ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేస్తే వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఇతను నడవటం ఎలా వచ్చింది? ఆయన వైపు చూసినంత కాలం నడిచాడు. హల్లెలూయా. దేవుని వైపు చూసినంత సేపు నేల మీద నడవటం ప్రారంభించాడు. ఈ వాక్యం మనకు ఆత్మీయంగా ఏం తెలియజేస్తుందో తెలుసా? నువ్వు దేవుని వైపు చూసినంత కాలం నీ చుట్టూ ఉన్న శ్రమల్లో నిన్ను నడిపించుకుంటూ తీసుకుని వెళ్తాడు. నీకున్న ఆపదల్లో నుంచి నిన్ను నడిపించుకుంటూ తీసుకుని వెళ్తాడు. నీ చుట్టూ ఆ ఎలుగుబంట్లు లాంటి మృగాలు ఉన్నాయా? సింహాల లాంటి బలము కలిగిన మృగాలు ఉన్నాయా? నిన్ను మృంగివేయాలని ఆ ఆలోచనతో ఉన్న మృగాలు, నిజమేనండి, మృగాలు మన చుట్టూ ఉంటవి. ఓరకని నిందలేసేవాళ్ళు మన చుట్టూ ఉంటవి కదా. వాటన్నిటిలో నిన్ను నన్ను నడిపించాలంటే, ఆయన నడిపించేవాడు నడిపించాలంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, నీ కనుదృష్టి ఆయన వైపు చూస్తూనే ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ పేతురు ఆయన వైపు చూసినంతసేపు నడిచాడు. కానీ ఎప్పుడైతే ఆ గాలి, పెద్ద గాలి వస్తుంటే ఆ ప్రచండమైన గాలి వైపు చూశాడు, మునగటం ప్రారంభించాడు. ఆ పెద్ద తుఫాన్ను చూశాడు, ఆ భయాందోళన కలిగించేటువంటి అలల పొంగును చూశాడు, మునగటం ప్రారంభించాడు. కాబట్టి పిల్లరా, నువ్వు నీ జీవితంలో విడిపించబడాలి అంటే ఆయన వైపు చూస్తూనే ఉండాలి, ఆయన వైపు చూడాలి. మనుషులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకుంటు కంటే ఆయనను ఆశ్రయించుట మేలు. ఈ లోకంలో ఎవరు మనల్ని విడిపించలేరండి. ఈ లోకంలో మనిషి వస్తానంటాడు, ఇవ్వడు, రాడు, పెడతానంటాడు, పెట్టడు, ఇస్తానంటాడు, ఇవ్వడు, కానీ కొడతానంటాడు, తప్పకుండా కొడతాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఆయన దగ్గర మనము ఆయన వైపు చూస్తూ ఉండాలి. మన జీవితకాలం అంతా ఆయన వైపు చూస్తూ ఉండాలి. ఆయన మనల్ని వలలో నుండి విడిపించును. వలల చెర్ర లాంటిది వల, ఈ చెర లాంటి వలలో నుంచి విడిపించేవాడు, ఈ చెర లాంటి పరిస్థితుల నుంచి విడిపించేవాడు, మన చుట్టూ ఉన్న శ్రమల్లో నుంచి విడిపించేవాడు ఆయన. అందుకే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం చివరిగా చూడండి, మనం ప్రార్థన చేసుకుందాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 15 వచనంలో, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. హల్లెలూయా. దేవుడు మనల్ని ఈ జీవితకాలం అంతట్లో మనం ఎదుర్కొంటున్న శ్రమల్లో నుంచి, ఈ దాస్యం అనే చెరలో నుండి విడిపించడానికి ఆయన మనతో పాటుగా రక్త మాంసము గలవాడిగా వచ్చాడంటే లోకానికి. నిజమే పిల్లలు, ఎంత గొప్ప ప్రేమ అంటే ఆయన మనల్ని విడిపించడానికి ఈ చెరలాంటి దాస్యములో నుంచి, ఈ వేటగాని ఊరి లాంటి దాస్యములో నుంచి, ఈ భయంకరమైన పాపం అనేటువంటి దాస్యము వలలో నుంచి, ఈ వల లాంటి ఆ కుట్ర లాంటి ఇబ్బందికరమైనటువంటి ఏమంటే ఈ చెరలో నుంచి, ఈ వలలో నుండి మనల్ని విడిపించడానికి ఆయన మనలాగా మాంసము కలిగిన వ్యక్తిగా, మాంస శరీరము కలిగిన వ్యక్తిగా, రక్త మాంసములలో పాలివాడిగా మనలాంటి శరీరమును ధరించుకొని ఏమంటే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజున టీవీలో, యూట్యూబ్ ఛానల్లో ఆయనలో రక్తం ఉంది, ఆయనలో మరియమ్మ రక్తం ఉంది, ఆయనలో యోసేపు రక్తం ఉంది.
ఆయనలో వాళ్ళ రక్తం ఉంది, ఆయనలో ఈ రక్తం ఉంది అని చెప్పంటున్నారు. కానీ వాళ్ళకి తెలియని సత్యం ఏంటంటే ఆయన మనలాంటి రక్త మాంసములను ధరించుకొని వచ్చాడు. వాళ్ళ ద్వారా వచ్చింది కాదు, అది మనుషుల ద్వారా వచ్చింది కాదు. ఆయన ఉన్నది లేనట్టుగా చేసేవాడు, లేనిది ఉన్నట్టుగా చేసేవాడు. ఆయన పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించబడింది. పరిశుద్ధాత్మ చేత కన్యకు గర్భం వచ్చినప్పుడు ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఒక కన్యకు పరిశుద్ధాత్మ చేత గర్భం వచ్చినప్పుడు లోపల బిడ్డ పుట్టడానికి, లోపల బిడ్డ ఎదగటానికి, లోపల బిడ్డకి ఆహారం అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయడా? సహాయం చేయడా? చేస్తాడు. ఆమె రక్తం ఉందా లేదా? బైబిల్ చెప్తుందా ఆమె రక్తం ఉందా అని చెప్పి? ఆమె రక్తం లేదని చెప్పి బైబిల్ ఏమైనా చెప్తుందా? ఏమంటే ఉందని కానీ లేదని కానీ చెప్తుందా బైబిల్? బైబిల్ చెప్పని విషయాల జోలికి ఎందుకు వెళ్తున్నాం? బైబిల్ తెలియజేయని వాటిలోనికి మనం ఎందుకు వేస్తున్నాం అడుగులు? దేవుడు మనకి ఇందులో ఉన్న విషయాలు మాత్రమే ఇచ్చాడు. ఆ విషయాలను మాత్రమే గ్రహించి వాటిని మాత్రమే బోధించాలి. అనవసరమైన వాడి జోలికి పోయి ఎందుకంటే మాటలు అనిపించుకోవటం, ఎందుకంటే సాక్ష్యాన్ని పోగొట్టుకోవటం? ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా. ఆయన మన కోసం, ఆయన మన చెరలో నుండి విడిపించడానికి, ఆయన మనం కలిగి ఉన్న ఈ పరిస్థితుల్లో నుంచి విడిపించడానికి, విడుదల కలిగించడానికి, ఈ శ్రమలో నుంచి ఆయన మనలను తప్పించడానికి మన కోసం ఆయన ఆ రక్త మాంసములు గలవాడిగా పాలివాడాయను. హల్లెలూయా. ఆయన వచ్చాడు ఈ లోకానికి, అందుకే విడిపించడానికి వచ్చాడంటే అంత గొప్ప విషయం చూడండి పిల్లారా. అంత గొప్ప మహిమ కలిగిన ఆయన, అంత గొప్ప శక్తి కలిగిన దేవుడు, ఏమంటే అంత మహామహిమ కలిగిన దేవుడు ధవల సింహాసనమును, పరలోక రాజ్యమును, ఆ సౌందర్యమైన పట్టణమును, అక్కడ వాళ్ళు చేసే స్తుతులను, వాళ్ళు చేసేటువంటి ఆర్తధ్వనులను విడిచిపెట్టి, ఆ మహామహిమను విడిచిపెట్టి భూమి మీదకి రిక్తుడిగా, మూరుడు బిడ్డగా, అవండి ఆయన కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ చేత ఈ లోకానికి రక్తమాంసాలు గలవాడిగా వచ్చాడంటే వై, దేనికి వచ్చాడు? నిన్ను నన్ను విడిపించటానికి. అక్కడ అన్నాడు, జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి, మనల్ని విడిపించడానికి, మన పరిస్థితులను విడిపించడానికి, మన జీవితాలను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ విడిపించే దేవుణ్ణి, ఆ విడుదలనిచ్చే దేవుణ్ణి ఆశ్రయించి ఆయన వైపే చూస్తూ ఉంటే, ఆయన వైపు చూసినప్పుడల్లా, ఆయన వైపు చూసినంత కాలం పోషించబడుతూనే ఉంటావు. హల్లెలూయా. మర్రి చెట్టు త్వరలో ఉన్న ఏలియా గారు దేవుని వైపు చూసినంత కాలం దేవుడు ఆయన పోషిస్తానే ఉన్నాడు. కాకి ద్వారా, ఆ నీటి ద్వారా, వాగులో ఉన్న నీటి ద్వారా, కెరీతు వాగులో ఉన్న నీటి ద్వారా, కాకోలము చేత ఆయన వైపు చూసినంత కాలం దేవుడు సహాయం చేశాడు.
ఆ అయిపోయిన తర్వాత ఏంటి అని చెప్పి అనే ప్రశ్న వస్తే మరలా అక్కడికి పంపించాడు దేవుడు సారెపతు అనే ఊరికి. ఆ సారెపతు అనే ఊరిలో ఆ ఒక తల్లి కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. ఆమె ద్వారా కరువు దినాలలో ఆయనను పోషించాడు. హల్లెలూయా. కాబట్టి మనల్ని పోషించేవాడు ఆయన. పోషించే దేవుడు ఉండగా ఆయన వైపు చూసినంత కాలం ఆయన నడిపిస్తూనే ఉంటాడు, ఆయన విడిపిస్తూనే ఉంటాడు. నీ శ్రమలలో నుంచి, నీ కట్టు బానిస జీవితంలో నుండి విడిపిస్తూనే ఉంటాడు, విడిపిస్తూనే ఉంటాడు. పిల్లరా, మన దేవుడు ఎవరంటే మన ప్రార్థన ఆలకించేవాడు. ఆయన వైపు నువ్వు చూసినంత కాలం నిన్ను విడిపిస్తూనే ఉంటాడు. నీ శ్రమలో నుంచి విడిపిస్తాడు. నీ పరిశుద్ధతను కాపాడటానికి విడిపిస్తూనే ఉంటాడు. నీ యొక్క భక్తి జీవితాన్ని, నీ భయభక్తులను నిలపటానికి ఆయన ఎంత చేయాలో అంత చేస్తూనే ఉంటాడు. నువ్వు కావాల్సింది, నువ్వు చేయాల్సింది అంటే ఒకటి ఆయన వైపు చూడాలి, నీ పరిశుద్ధతను కాపాడుకోవాలి, మూడవదిగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి.